హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు లంచ్ బాక్స్గా పెట్టడానికి కానీ ఆఫీస్కి కానీ అలాగే వేడివేడిగా తినాలనిపించినప్పుడు ఇలా వెజ్ పులావ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఇప్పుడు బఠానీ ఎలాగో వస్తుంది కాబట్టి బఠానీ వచ్చినప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకోండి, టేస్ట్ అయితే యమ్మీగా ఉంటుంది. దీనికి పెరుగు తప్ప ఇంకా వేరేది ఏం అవసరం లేదు, ఉట్టిగా అయినా తినేసేయచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ రైస్ వేసుకుంటున్నాను. ఇవి టోటల్గా పావు కేజీ ఉంటాయండి రైస్. బాస్మతి రైస్ తీసుకున్నాను నేను ఇక్కడ. మీరు కావాలంటే మామూలు రైస్తో అయినా చేసుకోవచ్చు. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి బియ్యం మునిగే వరకు నీళ్లు పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అవి నానేలోపు వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే రెండు టేబుల్ స్పూన్ల ఆయిలే వేసుకోండి. మీ దగ్గర ఉన్న స్పైసెస్ ఏవైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు చలికాలంలో కొంచెం ఘాటుగా తినాలనిపిస్తుంది కాబట్టి ఇలా స్పైసెస్తో చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక టెన్ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అలాగే కొన్ని క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయ. మీరు ఇంతే అని కాదండి, మీకు దీంట్లో ఏది ఎక్కువ కావాలంటే అది కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా వీటన్నిటిని కలుపుకోవాలి. మీరు కావాలంటే ఉల్లిపాయలు మంచి బ్రౌన్ కలర్లో రావాలి, అలా ఫ్రై చేసుకోవాలనుకుంటే క్యారెట్ వేయకుండా ఓన్లీ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగినాక క్యారెట్ వేసుకోండి. నాకైతే ఇలా కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటాయి కాబట్టి వేసుకోలేదు. తర్వాత దీంట్లోకి ఆలు ఒక బంగాళదుంపను పెద్ద సైజుది కట్ చేసుకోవాలి. అలాగే బఠానీ బఠానీ ఇప్పుడు మనకు బాగా దొరుకుతుంది కదా, సీజన్ కాబట్టి బాగా దొరుకుతుంది. ఇలాంటి టైంలోనే మనం ఇలా రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బఠానీతో టేస్ట్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కానీ ఆఫీస్కి లంచ్ బాక్స్గా కూడా బాగుంటుంది. అలాగే ఒక మీడియం సైజ్ టమాటాని, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీరు కొంచెం పచ్చిగా దంచుకొని కచ్చాపచ్చగా దంచుకొని వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. దీనిపైన మూత పెట్టేసి ఈ వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్ అండ్ నెయ్యిలో బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడకడం వల్ల వాటికి ఆ ఫ్లేవర్తో పాటు టేస్ట్ తింటుంటే కూడా చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి దీంట్లోకి నేను ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటున్నానండి. మీరు కావాలి అంటే రెడ్ కారమైనా వేసుకోవచ్చు, కానీ ఇలా పచ్చిమిర్చి పేస్ట్తో వేసుకుంటే వెజిటేబుల్ పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మరీ ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే మనం స్పైసెస్ వేసుకున్నాం, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి దాన్ని బట్టి మీరు తినే స్పైసీనెస్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి పచ్చిమిర్చిని మిక్సీ పడితే సరిపోతుంది. మీరు కావాలంటే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఒకేసారి మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. ఇలా ఆ పేస్ట్ అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక మనం కడిగి పెట్టుకున్న రైస్ని వాటర్ ఏం లేకుండా తీసేసుకొని వేసుకోవాలి.
ఇవి నానినాయి కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి రైస్ని. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఈ రైస్ని కూడా ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఇలా నెయ్యిలో ఆయిల్లో ఉడికించుకోవాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది రైస్కి. ఒక నిమిషం పాటు ఉడికించుకున్నాక మూత తీసేసి చూడండి. ఇప్పుడు దీంట్లోకి మనం రైస్ దేంతో తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. మామూలు మనం రెగ్యులర్ తినే రైస్కి అయితే ఒకటిన్నర పెట్టుకుంటే సరి వేసుకుంటే సరిపోతుంది నీళ్ళు. ఇది బాస్మతి రైస్ కాబట్టి రెండు గ్లాసులు వేసుకోవాలండి కంపల్సరీ. ఇంకో గ్లాస్ స్కిప్ అయింది వీడియో కాబట్టి రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నాను నేను దాంతో. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గుప్పెడు కరివేపు కొత్తిమీర వేసేసుకోవాలి. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, నేనైతే పుదీనా వేయట్లేదు, ఓన్లీ కొత్తిమీర వేసుకున్నాను. ఇక్కడ టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే వేసేసుకోండి. అలాగే మీరు కావాలంటే నెయ్యి కూడా ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. రైస్ మొత్తం కుక్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, కంప్లీట్గా రైస్ కుక్ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది కదా. దీనికి వేరే కర్రీస్ అవసరం లేదండి, ఇలానే తినేయచ్చు. లేదంటే పెరుగు రైతాతో తిన్నా చాలా బాగుంటుంది. స్కూల్కి అయితే పెరుగు పెట్టొచ్చు, లేదంటే ఇలానే కూడా తినేస్తారు పిల్లలు. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, మీ పిల్లల బాక్స్ ఖాళీ రాదేమో చూడండి. వంద శాతం నచ్చుతుందండి పిల్లలకు. తప్పకుండా ట్రై చేయండి ఈ చలికాలంలో. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి, తప్పకుండా హైప్ ఇవ్వండి. Thank you for.